అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, ఎతికాఫ్ అల్లాహ్ తబారక్ తఆలా ఖురాన్ మజీద్లో సూరే బకరా వాక్యం నూట ఎనభై ఏడులో తెలియజేశాడు. మీరు ఉపవాసాలు పాటించండి అనడంతో పాటు మీరు మస్జిదుల్లో ఎతికాఫ్ని కూడా పాటించండి. అయితే ఎతికాఫ్ చేసేటప్పుడు మీరు మీ భార్యలతో సంభోగం చేయకండి అన్నాడు. ఇక్కడ అల్లాహ్ తబారక్ తఆలా ఖురాన్ మజీద్లో ఎతికాఫ్ గురించి తెలియజేయటం అనేది జరిగింది. అయితే ఎతికాఫ్ అనేది అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ప్రవక్త వారు ఎలా చేసేవారు అంటే, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రమదాన్ యొక్క ఆఖరి పది రోజుల్లో ఎతికాఫ్ పాటించేవారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. దాని సారాంశం ఏమిటంటే, ఏ వ్యక్తి అయినా ఒక్క రోజు ఎతికాఫ్ చేసినా ఆ వ్యక్తికి అల్లాహ్ తబారక్ తఆలా నరకం నుంచి ఎలా రక్షిస్తాడంటే, భూమి ఆకాశానికి ఎంతైతే దూరం ఉంటుందో ఆ వ్యక్తికి మరియు నరకానికి అంత దూరాన్ని సృష్టిస్తాడు అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఎతికాఫ్ గురించి అనేక లాభాలు ధార్మిక గ్రంథాల్లో తెలియజేయడం జరిగింది. అయితే అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మాత్రం ప్రతి రమజాన్ నెల ఆఖరి పది రోజుల్లో ఎతికాఫ్ పాటించారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఎతికాఫ్ అనేది ఒక్కరోజు ఉండొచ్చా లేదా పది రోజులు తప్పనిసరిగా ఉండాలంటే లేదండి, ఒక్కరోజు కూడా ఉండొచ్చు. ధార్మిక గ్రంథాల్లో ఏం రాయడం జరిగిందంటే, ఎక్కడైనా ఒక మస్జిద్ ఉండి ఆ మస్జిద్లో ఆఖరి పది రోజులు అంటే రంజాన్ యొక్క ఆఖరి పది రోజుల్లో ఎతికాఫ్ ఎవరు లేకపోతే వారికి తప్పకుండా బోధించాలి, ఎతికాఫ్ తప్పకుండా ఉండాలి, ఇది చాలా పుణ్యకార్యం అని చెప్పి ఎంతో మనం ప్రోత్సహించడం అనేది చేయాలి. సోదరులారా, సోదరీమణులారా, ఎతికాఫ్ గురించి మరి స్త్రీలు ఉండొచ్చా లేదో అని చెప్పేసి అంటే ధార్మిక గ్రంథాల్లో తెలియజేయడం జరిగింది. స్త్రీలు తమ యొక్క ఇళ్లల్లో ఏదైతే ప్రదేశాన్ని నమాజ్ కోసం ఏర్పరచుకోవడం జరుగుతుందో ఆ ప్రదేశంలో ఎతికాఫ్ చేయాలి. అయితే స్త్రీలకు సంబంధించి ఎన్నో ధార్మిక సమస్యలు ఉంటాయి. వాళ్ళు వంట చేయొచ్చా లేదా, వాళ్ళు పనులు ఎలా చేసుకోవాలి, ఏ రకంగా చేసుకోవాలని చెప్పేసి వీటికి సంబంధించి ఇన్షాల్లా ముఫ్తీ సాబ్తో మాట్లాడి వేరొక వీడియో నేను చేయడం జరుగుద్ది. అయితే ఎతికాఫ్లో ముఖ్యంగా ఎవరైతే పది రోజులు సున్నత్ ఎతికాఫ్ పాటిస్తారో ఆ సున్నత్ ఎతికాఫ్లో ఏ పనులు చేస్తే పుణ్యాలు ఎక్కువ వస్తాయి, ఏ పనులు చేయడం ద్వారా ఎతికాఫ్ విరిగిపోతుంది, ఇవన్నీ కూడా వేరే మసాయిలు. ఇవన్నీ కూడా వీటి గురించి మాట్లాడితే ఇంకా వీడియో పెద్దదైపోద్ది. అందుకోసం వాటి గురించి ఇన్షాల్లా నేను ఇంకో వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఏది ఏమైనప్పటికీ రమజాన్ నెల ఆఖరి పది రోజులు దగ్గరకు వచ్చేస్తున్నాయి. ఎతికాఫ్ ఉండడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించండి. అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం రమజాన్ యొక్క ఆఖరి పది రోజులు ఎతికాఫ్ ఉండేవారు. రమజాన్ యొక్క ఆఖరి పది రోజులు ఎతికాఫ్ చేయడం ద్వారా షబే కదర్, లైలతుల్ కదర్ యొక్క రాత్రి మనకి లభ్యమయ్యేటువంటి అవకాశం చాలా ఎక్కువ. అల్లాహ్ తబారక్ తఆలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేయండి. మన వీడియోస్ లైక్ చేయండి. అలాగే ఇతరులకు షేర్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.